జనసేన పార్టీలో ప్రతి ఒక్కరూ సేవ చేయాలన్న లక్ష్యంతో కొనసాగుతున్నారని ఆ పార్టీ నాయకులు అమ్మిశెట్టి వాసు స్పష్టం చేశారు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు పుట్టినరోజు సందర్భంగా కోమల విలా సెంటర్లో లో పశ్చిమ నగరంలోని అన్ని డివిజన్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు నల్లబెల్లి కనకారావు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో డివిజన్కు కేకు చొప్పున ఇరవై మూడు ఇరవై మూడు కేకులను కట్ చేశారు ఈ సందర్భంగా వాసు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పూర్తితో జనసేన కార్యకర్తలందరూ సేవాభావంతో వెలగాలన్నారు తనపై కార్యకర్తలు చూపుతున్న అభిమానంతో తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు జనసేన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ కృష్ణ పెన్నా కోఆర్డినేటర్ మల్లిపా విజయలక్ష్మి మాట్లాడుతూ జనసేన పార్టీ స్థాపించినటి నుండి పార్టీ కోసం పవన్ కళ్యాణ్ కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్న వాసు జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు కార్యకర్తకు కష్టం వస్తే నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాయకుడు అని కొనియాడారు కార్యక్రమ నిర్వాహకులు నల్లబల్లి కనకారావు మాట్లాడుతూ తమతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టించిన ఒక నాయకుడు పార్టీ మారిన క్రమంలో నేనున్నానంటూ పశ్చిమ నగరంలో నాయకులకు కార్యకర్తలకు భరోసా కల్పించిన అమ్మిశెట్టి వాసు జన్మదిన వేడుకలు జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ డివిజన్ వివిధ డివిజన్ల అధ్యక్షులు నాయకులు కార్యకర్తలు వీర పెద్ద ఎత్తున పాల్గొన్నారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకి ఫుడ్ అట్లాగే ఫ్రూట్స్ పంపిణీ మరి ఇంతమంది నా మీద ప్రేమ చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీలో ప్రతి వ్యక్తి కూడా సేవ చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో అందరి ఆధ్వర్యంలో ఎందుకంటే డివిజన్ అధ్యక్షులు అట్లాగే ధార్మిక మండలి అట్లాగే పెన్నా కమిటీ సిటీ కమిటీ అందరూ కూడా కలిసి వేరే కూడా అందరూ కూడా కలిసి మరి ఈ కార్యక్రమం చేయటం మరి కనకా గారికి మరి ఎంత నామే ప్రేమ చూపించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని మేము తీసుకెళ్తాం ఎక్కడ పేదవాడికి కష్టం వచ్చిన జనసేన పార్టీ తరఫున మేము ఉంటాం ఇంకా మా మీద బాధ్యతను గుర్తు చేస్తూ మరి ఇలాంటి ఇంత ప్రేమ చూపించినటువంటి జనసేన కుటుంబ సభ్యులందరి మీద కూడా నాకు ఇంకా బాధ్యత పెరిగింది వీళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా నేను పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇంత ప్రేమ అభిమానాలు చూపించినటువంటి ఇక్కడ ఉన్న జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరునాం ఉదయపూర్ అందరికీ నమస్కారం ఈరోజు జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం అహర్నిషులు కృషి చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో చాలా బలమైన అడుగు అమ్మిశెట్టి వాసుగారుదని చెప్పొచ్చు విజయవాడ నగరంలోనే కాదు జిల్లాలో కూడా ఎప్పుడూ కూడా పార్టీకి అండగా నిలబడుతూ ఒక కార్యకర్తకి కష్టం వస్తే నేనున్నానని ముందుండే గొప్ప నాయకుడు అమ్మిశెట్టి వాసు గారు అలాంటి నాయకుడు విజయవాడ నగరంలో ఉండడం జనసేన పార్టీకి అందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే పార్టీకి జనసేన వీర మహిళలకు కానీ జన సైనికులకి కానీ కష్టం వస్తే ఉన్నాడు మాకేంటి అని అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు దానికి చాలా సంతోషంగా ఉన్నాం అలాగే ఈరోజు అలాంటి అమ్మిశెట్టి వాసు గారు జన్మదిన వేడుకలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పన్నెండు డివిజన్ల రోజు దగ్గర దగ్గర దాదాపు పన్నెండు డివిజన్లో కేక్ కటింగ్ పెట్టి అన్నదానాలు అలాగే ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాలు చాలా నిర్వహించారు డివిజన్ అధ్యక్షులందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి ఈ రోజు అమ్మిశెట్టి వాసు గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా ఈ మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు మీద మిత్రులకు ముందు నమస్కారం వాసు వాసుగారు పుట్టినరోజు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఇంత గొప్పగా చేయడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఇన్ఛార్జ్ అందరినీ రోడ్డు మీద పడి వెళ్ళిపోయిన రోజున దిక్కులంత వచ్చిన జనాలు అయోమయంగా ఉన్న టైంలో నీకెందుకు వచ్చి చమిశెట్టి వాసు గారు అందరికి ఒక భరోసా ఇచ్చి అందరినీ దాటి మీద నడిపి అందరికీ ఉన్నానని మాకు బలాన్ని చేకూర్చడం వల్లే ఆయన లేకపోతే ఏదో అని అనుకుంటున్న జనాలకి నేనున్నానని బయటికి రాగానే జనాలందరికీ అన్ని దండలుగా ఉండి పెన్ను ముక్కగా నించోని అందరినీ ఒక దాటి మీద ఉంచి అందుకే ఇంత ఆపదలో ఉన్న మమ్మల్ని ఆదుకున్నందుకు పార్టీలు ఎవరూ లేరు మాకేంటని దిక్కుతో వచ్చిన టైంలో వాసు గారు ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదని కాదు మా అందరిని ఆదుకొని మమ్మల్ని ఒకలాగా ఉంచారు లేకపోతే మేము తల దిక్కు అయిపోయి ఏమవుతామో తెలియకూడదని చెప్పి ఆయన ఇలా చేశాడు చిన్న పెద్ద అని ఏమీ లేదు ప్రతి మనుషులతో డబ్బులు వేల కొద్దీ లక్షల కొద్దీ ఖర్చులు పెట్టించి అందరిని రోడ్డు మీద పడిసి వదిలిసాడు నేను పార్టీ మారిన మీరు ఏమకండి ఎక్కడికి వెళ్ళమా నన్ను పౌర బండాల కత్తితో నడకండి అవసరమైతానని మీరెక్కడ మీరెక్కడా వెళ్ళిన వాళ్ళని విమర్శించి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈయనకే తెలియట్లా కార్యకర్త అయిపోయాడు ఇప్పుడు లాస్ట్కి ఈయన కార్యకర్త అయిపోయాడు ఆయన వెళ్ళిన తర్వాత తెలిసాక ఇప్పుడు నన్ను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడుతున్నాడు ఇంతవరకు మేము ఎప్పుడు అనింది లేదా అని కళ్యాణ్ గారి జోడికి ఒకటే పది పది సార్లు వస్తే నీ ఇంటికి నా ఇంటికి ఆరు కిలోమీటర్ల దూరం కూడా ఉండదు అరవై అరవై దగ్గరలో ఉంటాం ఎప్పుడైనా నేను ఇల్లు కానీ ఒకసారి ముట్టడిద్దామని సిద్ధమైతే నువ్వు ఒక నిమిషం కూడా ఉండవు Like, Subscribe and press the bell icon for new updates.